నిషా ఎలక్షన్స్కి క్యాంపెయినింగ్ చేస్తూ, ఒకవేళ నన్ను మీరు ప్రెసిడెంట్గా గెలిపిస్తే ఎవ్రీ ఇయర్ రెండుసార్లు ఫారిన్ ట్రిప్స్కి తీసుకువెళ్తానని, అందరూ రెస్ట్ తీసుకోవడానికి ఒక బిల్డింగ్ కట్టిస్తానని, కాలేజ్ అంతా కూడా దగదగ మెరిసిపోయేలాగా ఫౌంటైన్ పెట్టిస్తానని గొప్పలు చెప్తూ తన గుర్తు ఈగలని చెప్పి అంటూ ఉంటుంది. నిషా మాట్లాడిన తర్వాత అక్కడున్న ప్రిన్సిపల్ చామంతిని మాట్లాడమని అంటూ ఉంటారు. ఇక దాంతో చామంతి మాట్లాడుతూ, ఇప్పుడు నిషా చెప్పిన కొన్ని పాయింట్స్ నుండి నేను కూడా నేను ఎలక్షన్స్లో గెలిస్తే ఏమేం చేస్తానో మీతో చెప్తాను. ఆవిడ చెప్పినట్టుగా కాలేజ్లో రెస్ట్ తీసుకోవడానికి ఒక బిల్డింగ్ అవసరం లేదు. మనం కాలేజ్కి వచ్చేది చదువుకోవడానికా, రెస్ట్ తీసుకోవడానికా? మనకు కావాల్సింది లైబ్రరీ. డిజిటల్ లైబ్రరీ కట్టించి స్టూడెంట్స్ అందరికీ కూడా ఎంతో ఉపయోగపడే విధంగా చేస్తే అప్పుడు అందరికీ కూడా లాభం జరుగుతుంది అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. అయినా నేను అవన్నీ చేస్తానని మీకు ప్రామిస్ చేయడం లేదు. నేనేం చెప్తున్నానంటే, ఒకవేళ నన్ను ప్రెసిడెంట్గా గెలిపిస్తే ఫీజు కట్టలేని పేద విద్యార్థులందరికీ కూడా నేను ఫీజులు తగ్గే విధంగా న్యాయం చేస్తాను. అలాగే మెరిట్ స్టూడెంట్స్ అందరికీ కూడా స్కాలర్షిప్ వచ్చేలాగా మేనేజ్మెంట్తో మాట్లాడతాను. అలాగే స్టూడెంట్స్ అందరూ ఏ సబ్జెక్ట్స్లో వీక్గా ఉన్నారో అది తెలుసుకొని వాళ్ళకి ఫ్రీగా నేను ట్యూషన్ చెప్తాను. అందరిలాగా వాళ్ళు కూడా మంచి మార్క్స్ తెచ్చుకొని పాస్ అయ్యేలాగా చేస్తాను. ఇక్కడ ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అనే తేడా లేకుండా అందరికీ సమన్యాయం చేస్తాను అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి జిందాబాద్ అని చెప్పి వాళ్ళందరూ చప్పట్లు కొడుతూ ఉంటే నిషాకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. నా బంగారం నేను అనుకున్నట్టుగానే అదరగొట్టేసింది అని చెప్పి ప్రేమ అనుకుంటూ ఉంటాడు. ఈ ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ లంచ్ తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతుందని చెప్పి ప్రిన్సిపల్ గారు అంటూ ఉంటారు. ఇక దాంతో అందరూ కూడా భోజనం చేద్దామని చెప్పి క్యాంటీన్కి వెళ్తారు. క్యాంటీన్లో పనిచేసే స్వర్ణమ్మ అనే ఆవిడకు ఆ రోజు ఒంట్లో బాగోలేకపోవడంతో, క్యాంటీన్లో ఫుడ్ లేకపోవడంతో స్టూడెంట్స్ అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈరోజు క్యాంపెయినింగ్ అని ఎంజాయ్ చేయొచ్చని, ఫ్రెండ్స్ అందరితో సరదాగా క్యాంటీన్లో కూర్చొని భోజనం చేయొచ్చని లంచ్ బాక్స్ కూడా తెచ్చుకోలేదు, బాగా ఆకలిగా ఉంది అని చెప్పి స్టూడెంట్స్ అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు చామంతి స్టూడెంట్స్ అందరితో మాట్లాడుతూ, నా దగ్గర ఒక సొల్యూషన్ ఉంది. మీ అందరి దగ్గర ఎంత ఉంటే అంత డబ్బులు నాకు ఇవ్వండి. నేను మీ అందరికీ కావాల్సిన సరుకులు తెప్పించి లంచ్ ప్రిపేర్ చేస్తాను, ఒక అరగంటలో లంచ్ రెడీ అయిపోతుంది అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో అక్కడున్న స్టూడెంట్స్ అందరూ కూడా తమ దగ్గరున్న డబ్బులు తీసి చామంతికి ఇస్తూ ఉంటారు. ఇక దాంతో నిషా, ఏంటి స్టూడెంట్స్ అందరి దగ్గర చందాలు వసూలు చేసి భోజనం పెడదామని చూస్తున్నావా? అయినా ఇప్పుడు టైం ఎంతైందో చూసావు కదా, ట్వెల్వ్ థర్టీ అయింది. ఆ సరుకులన్నీ నువ్వు ఎప్పుడు తెప్పిస్తావో, ఎప్పుడు వాళ్ళందరికీ వంట చేసి పెడతావో అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి, స్టూడెంట్స్ అందరం కలిసి తలా ఒక చెయ్యి వేస్తే అప్పుడు భోజనం ప్రిపేర్ చేయడానికి ఒక అరగంట సమయం కూడా పట్టదమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో నిషా, చూడండి నేను మీకు ఆన్లైన్లో బిర్యానీ ఆర్డర్ పెట్టిస్తాను, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చేస్తుంది. ఈ చామంతి చేసే బిర్యానీ తినాలంటే గంట వరకు వెయిట్ చేయాలి. ఆ చామంతి చేసే బిర్యానీ తింటారో నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసిన బిర్యానీ తింటారో మీ ఇష్టం అని చెప్పి అక్కడి నుండి నిషా వెళ్ళిపోతుంది. చామంతి, నువ్వు ఇప్పటి వరకు బిర్యానీ చేయడం మొదలే పెట్టలేదో, అటువంటిది నువ్వు ఇంకెప్పుడు వంట చేస్తావో? మాకు బాగా ఆకలిగా ఉంది, నిషా బిర్యానీ ఆర్డర్ చేస్తాను అంటుంది కాబట్టి మేము అటే వెళ్ళిపోతామని చెప్పి స్టూడెంట్స్ అందరూ కూడా నిషా వెనకాలే వెళ్ళిపోతారు. ఇక దాంతో చామంతి ఫీల్ అవుతూ ఉంటే, నువ్వు బాధపడకు చామంతి, మేమున్నాం కదా, మేము నీకు హెల్ప్ చేస్తాము పద అంటూ తన ఫ్రెండ్స్ అందరూ కూడా చామంతికి హెల్ప్ చేస్తూ ఉంటారు. కొంతమంది వెజిటేబుల్స్ తెచ్చిస్తే కొంతమంది కట్ చేస్తూ చామంతికి సాయం చేస్తూ ఉంటే చామంతి అదిరిపోయే బిర్యానీ రెడీ చేస్తూ ఉంటుంది. చామ్, ఏం వండుతున్నావు, గుమగుమలాడిపోతుంది అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బిర్యానీ చేస్తున్నాను బాబు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. వావ్, వెజిటేబుల్ బిర్యానీ అనమాట. నువ్వు వంట చేసావంటే ఖచ్చితంగా అది అమృతంలాగే ఉంటుంది, త్వరగా కానివ్వండి, నాకు కూడా చాలా ఆకలిగా ఉంది అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. మరోవైపు నిషా ఆర్డర్ చేసిన బిర్యానీ ఇంకా రాకపోవడంతో అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా, ఏంటి నిషా ఎప్పుడు ఆర్డర్ పెట్టానని చెప్పావు, ఇప్పటి వరకు రాలేదేంటి, మాకు బాగా ఆకలిగా ఉంది అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇంకొక టెన్ మినిట్స్లో వచ్చేస్తుంది అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. ఇక ఈలోగా చామంతి రెడీ చేసిన బిర్యానీ అయిపోవడంతో అప్పుడు తన ఫ్రెండ్స్ కొంతమంది వచ్చి, చామంతి రెడీ చేసిన బిర్యానీ అయిపోయింది, మీలో ఎవరికైనా ఆకలిగా ఉంటే వచ్చి తినొచ్చు, మొహమాట పడాల్సిన అవసరం లేదు అని చెప్పి చామంతి వాళ్ళ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. ఇక దాంతో నేను వస్తాను, నేను ఆకలికి ఆగలేను బాబోయ్ అని చెప్పి ముందుగా ఒక స్టూడెంట్ వెళ్ళిపోతాడు. నేను కూడా ఆగలేను అని చెప్పి ఒక అమ్మాయి వెళ్ళిపోతుంది. అలా అందరూ కూడా అక్కడ నుండి వెళ్ళిపోవడంతో కేవలం నిషా, గుణ ఇద్దరు మాత్రమే మిగిలిపోతారు. ఇదేంటి నిషా, అందరూ కూడా మన వైపు వచ్చినట్టుగానే వచ్చి ఆ చామంతి బిర్యానీ కోసం అలా వెళ్ళిపోయారేంటి అని అంటూ ఉంటే అప్పుడు నిషా, నాకు కూడా అదే అర్థం కావట్లేదు గుణ. అయినా అసలు అది దాని చేతి వంటతో అందరినీ కూడా దాని వైపుకు తిప్పుకుంటుందని అసలు ఊహించలేదు అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. చామంతి వచ్చిన వాళ్ళందరికీ కూడా బిర్యానీ వడ్డిస్తూ ఉంటుంది. స్టూడెంట్స్ అందరూ కూడా ఎంతో సంతోషంగా చామంతి చేసిన వేడివేడి బిర్యానీ తింటూ ఉంటారు. చామంతి నిజంగా బిర్యానీ అమృతంలాగా ఉంది అని చెప్పి వాళ్ళు పొగుడుతూ ఉంటారు. ఇక దాంతో చామంతి, మీరు కనుక నన్ను గెలిపిస్తే క్యాంటీన్లో మీకు క్వాలిటీ ఫుడ్ అందేలాగా ఇలాగే ప్రతిరోజు స్టూడెంట్స్ అందరూ కూడా సంతోషంగా భోజనం చేసేలాగా చేస్తాను అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి, మాకు క్వాలిటీ ఫుడ్ అందిస్తానని అంటున్నావు కాబట్టి మా ఓటు నీకే అని చెప్పి స్టూడెంట్స్ అందరూ కూడా అంటూ ఉంటారు. ఇక దాంతో నిషాకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ప్రేమ్ కూడా చామంతి చేసిన భోజనం తిన్న తర్వాత, చామ్ ఎప్పటిలాగే నువ్వు చేసిన బిర్యానీ అదిరిపోయింది, ఇంకొంచెం పెట్టు అని చెప్పి అంటూ ఉంటే చామంతి అలాగే బాబు అంటూ సంతోషంగా ప్రేమ్కి వడ్డిస్తూ ఉంటుంది. అలా స్టూడెంట్స్ అందరూ కూడా చామంతికి జేజేలు కొడుతూ ఉంటే నిషాకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ప్రేమ్ కావాలని నిషాని ఆట పట్టిస్తూ, నిషా ఇప్పటి వరకు భోజనం చేయలేదు కదా, నువ్వు కూడా కొంచెం తినొచ్చు కదా, ఏం కాదులే మన చామంతినే కదా, ఆకలితో ఎంతసేపు అని అలా ఉంటావు అని చెప్పి నిషాతో అంటూ ఉంటాడు. నాకేం వద్దు ప్రేమ్, కావాలంటే నువ్వే నా వాటా కూడా తినేసే అని చెప్పి నిషా కోపంగా అంటూ ఉంటుంది. సరే ఏం చేస్తాం, చామంతి వంటను రుచి చూసే అదృష్టం నీకు లేదు అని చెప్పి ప్రేమ్ కావాలని అలా నిషాని ఆట పట్టిస్తూ తను సంతోషంగా చామంతి చేసిన బిర్యానీని తింటూ ఉంటాడు. ఇక అలా స్టూడెంట్స్ అందరూ కూడా చామంతి వంటను మెచ్చుకోవడంతో చామంతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరోవైపు రమాదేవి ఏవో ముఖ్యమైన డాక్యుమెంట్స్ కోసం అని చెప్పి కబోర్డ్లో అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక అలా కబోర్డ్లో రమాదేవి వెతుకుతూ ఉండగా చంద్రిక హర్షవర్ధన్ల పెళ్లి ఫోటో బయటపడుతుంది. వాళ్ళిద్దరి పెళ్లి ఫోటోని చూడగానే రమాదేవికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఈ దరిద్రాన్ని ఇంకా ఆయన దాచిపెట్టుకున్నారంటే, జ్ఞాపకాలుగా భద్రపరుచుకున్నారంటే ఆయన మనసులో నుండి పూర్తిగా దాన్ని తీసేయలేకపోతున్నారన్నమాట అని చెప్పి రమాదేవి కోపంతో రగిలిపోతూ ఆ పెళ్లి ఫోటోలను తగలబెట్టేస్తుంది. ఆ తర్వాత తిరిగి రమాదేవి డాక్యుమెంట్స్ కోసం వెతుకుతూ ఉండగా హర్షవర్ధన్ రాసిన వీలునామా రమాదేవి కంటపడుతుంది. ఇదేదో వీలునామాలాగా ఉందే అని చెప్పి రమాదేవి ఆ వీలునామా చదువుతూ ఉండగా ఇకప్పుడు హర్షవర్ధన్ ఆ వీలునామాలో నా తదనంతరం నాకు సంబంధించిన ఆస్తిలో ముప్పై శాతం చంద్రికకు మరొక అరవై శాతం చంద్రికకు పుట్టిన నా ఇద్దరు కొడుకులకు, పది శాతం రమాదేవికి చెందాల్సిందిగా వీలునామాను రాస్తున్నానని చెప్పి హర్షవర్ధన్ వీలునామాలో రాయడంతో, అంటే ఈ హర్షవర్ధన్ నా ఇద్దరు కొడుకులకు అన్యాయం చేస్తూ దానికి పుట్టిన కొడుకులకు మాత్రం ఆస్తి మొత్తం కూడా రాసిచ్చేస్తున్నారనమాట. పైగా దానికి ముప్పై శాతం ఆస్తి రాసిస్తే నాకు మాత్రం పది శాతం ఆస్తి రాసిచ్చారు. ఏంటి అన్యాయం అని చెప్పి రమాదేవి కోపంతో రగిలిపోతూ ఈరోజే ఎలాగైనా సరే హర్షవర్ధన్ని నిలదీయాలి. ఆ చంద్రికకు పుట్టిన ఆ ఇద్దరు కొడుకులు ఎక్కడ ఉన్నారో తెలుసుకొని దాని ఇద్దరి కొడుకులను చంపేయాలి. అప్పుడు ఆస్తి అంతా కూడా నా కొడుకులకే దక్కుతుంది అని చెప్పి రమాదేవి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.